అయ్యా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా బాధలు చూడండి. మీరు ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా మా పరిస్థితి ఇలా అయిపోయింది. మీరు మా భూమిని కాజేయాలనే రెవెన్యూ డిపార్ట్మెంటు, పంచాయతీ శాఖ ఆ ముగ్గురు కబ్జా చేసిన వాళ్ళు కాజేయాలని కేవలం కంకణం కట్టుకున్నారు. అందుకు గాను మేము రాత్రి అనక పొగలనక ఇక్కడ కూర్చున్నాము. మాకైతే మాత్రం ఇప్పటిదాకా మా భూమి రాదనుకున్నాము, కానీ మీరు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మాకు ఇంకా వస్తుందని హోప్స్ ఉండే. ఇప్పుడైతే ఇంకా ఏమీ అర్థం కావట్లేదు. మా ముప్పై నలభై ముప్పై లక్షల పైన అప్పులు అయిపోయాము. సంవత్సరం నుంచి డ్యూటీ లేదు, పనులు లేవు, తినటానికి కూడా లేదు. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతున్నాము. అప్పులు తీర్చే పరిస్థితిలో కూడా మేము లేము. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు స్పందించి మా మాకు మమ్మల్ని సేవ్ చేస్తారని, మా ప్రాణాలు కాపాడుతారని, మమ్మల్ని సేవ్ చేస్తారని మీ తప్ప ఇంకే దిక్కు మాకు లేదు.